అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగా మనకి మొదటి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి అండి. మన సాంప్రదాయ ప్రకారంగా ఏ విధంగా చేసుకోవాలో ఉగాది పచ్చడిని చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. మనం ఏ బౌల్లో అయితే ఉగాది పచ్చడి చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ని తీసుకోవాలి. తరువాత ఒక చిన్న బౌల్ తీసుకొని స్మాల్ సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వలన చింతపండులో నుంచి చింతగుజ్జు అనేది త్వరగా వస్తుంది. ఆ తరువాత మనం ముందుగా తీసుకున్న బౌల్లోకి వేపపూతలో నుంచి మొగ్గలు కాడలు తీసేసి ఉత్త పువ్వుల వరకు తీసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ వేప పువ్వులు తీసుకున్నానండి. కారం కోసం 10 నుంచి 15 మిరియాలు తీసుకొని బాగా మెత్తగా దంచుకున్నాను. కొంతమంది కారం కోసం కారం వేస్తారండి, ఇలా చేయకూడదు. మనం కారం కోసం ఉగాది పచ్చళ్ళలో మిరియాలనే తీసుకోవాలి. ఆ తరువాత కొంచెం సాల్ట్, నేను 1 స్పూన్ సాల్ట్ వేసానండి. 1 స్పూన్ సాల్ట్ అనేది నేను చెప్పే కొలతలకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. తరువాత తీపుదనం కోసం 2 నుంచి 3 స్పూన్లు బెల్లాన్ని కొంచెం వాటర్ వేసి కరిగించుకోవాలి. ఇలా కరిగించుకోవడం వలన దాంట్లో ఏదైనా డస్ట్ పార్టికల్స్ అట్లా ఉంటే అవన్నీ అడుగు నుండిపోతాయి, పైన బెల్లం వాటర్ అనేది వంపేసుకోవచ్చు. ఆ తరువాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకొని గుజ్జుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉగాది పచ్చడిలోకి వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఆ తరువాత మనం ముందుగా బెల్లాన్ని వాటర్లో వేసి కరిగించాం కదండి, ఆ వేస్ట్ పార్టికల్స్ అన్నీ అడుగున ఉండిపోతాయి. చిన్నగా వాటర్ అనేది ఉగాది పచ్చడిలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఇలా కలుపుకొని మనం ఉగాది పచ్చడికి మామిడికాయలు అనేది మరీ పెద్దవి తీయగా ఉండేటివి వేసుకోకూడదండి. ఉగాది పచ్చడిలో మామిడికాయలు అనేది వగరుగా ఉండాలి. మామిడికాయలు వగరుగా ఉండాలంటే నేను చూపిస్తున్న విధంగా చిన్న మామిడి పిందెల్లాగా ఉంటాయండి, అవి తీసుకొని వేసుకోవాలి. ఇలా మామిడికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక్కసారి కలిపేస్తే అంతేనండి, ఉగాది పచ్చడి ఎంతో టేస్టీగా సింపుల్గా మనం ఒకరిని అడిగే పని లేకుండా ఉగాది రోజు మనం ఉగాది పచ్చడిని చేసుకోవచ్చండి. Thank you and subscribe for our channel for more videos.